ఇంటి అరుగు వద్ద నుంచి చప్పుళ్ళు ఏంటా అని చూసేసరికి అందరూ షాక్. వామ్మో అంటున్న ప్రజలు.
అదిగో అదిగో. అదిగో ఏ సల్ల.
రెండు కాదు మూడు కాదు, ఏకంగా 13 అడుగుల కింగ్ కోబ్రా హడలెత్తించింది. ఇక మాడుగుల గణేష్ కాలనీలో కింగ్ కోబ్రా కలకలం అయితే సృష్టించింది. చీపురుపల్లి వెంకటేష్ అనే ఓ వ్యక్తి తన కుటుంబంతో కలిసి స్థానికంగా నివాసం అయితే ఉంటున్నాడు. ఇక పొద్దుకూకిన తర్వాత బయట నుంచి ఇంటి నుంచి ఇంటికి వస్తున్న సమయంలో పరిసరాల్లో ఏవో శబ్దాలు అయితే వినిపించాయి. చుట్టూ చూసినా ఏమీ కనిపించలేదు, కానీ శబ్దాలు వస్తూనే ఉన్నాయి. ఇంటి గేటు సమీపాన ఆ శబ్దాలు మరింత గట్టిగా వినిపించాయి. బాగా వెతకగా బయట మురుగు కాలువ దగ్గర ఏదో కదిలిందని కనిపించి చూసేసరికి భారీ గిరినాగు అయితే కనిపించింది. దీంతో భయంతో పరుగులు తీశారు. ఆ తర్వాత విషయాన్ని అటవీశాఖ అధికారులు తెలియజేశారు. స్నేక్ క్యాచర్కి అయితే సమాచారం తెలియజేశారు. మరి ఈ విధంగా అక్కడ భయాందోళనకైతే గురి చేసింది ఇక కింగ్ కోబ్రా, అతిపెద్ద 13 అడుగుల పాము.